ఆ రెండు జిల్లాల్లో వైసీపీకి వచ్చిన ఎమ్మెల్యే సీట్లు జీరో, ఒక్క ఎంపీ సీటు కూడా గెలవలేదు. అలాంటి జిల్లాల బాధ్యతను ఓ యువనేతకు అప్పగించారు జగన్. పార్టీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత ఆయన భుజస్కంధాలపై పెట్టారు ఫ్యాన్ పార్టీ అధినేత. దీంతో అధినేత ఇచ్చిన టాస్క్ని సక్సెస్ చేసేందుకు రంగులకి దిగారట ఆ యువనేత. మరి జగన్ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకుంటారా? అందుకోసం ఆయన చేస్తున్నది ఏంటి? ఓవైపు కేసులు, మరోవైపు పార్టీ బాధ్యతలు, ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? ఇంతకు ఎవరా నేత? ఆయన ఏ రెండు జిల్లాలకు రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు? Let's watch.
2024 ఎన్నికల్లో టీడీపీ కూటమి సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లాలకు జిల్లాలే తుడిచిపెట్టుకుపోయాయి. రాయలసీమలో అనంతపురం జిల్లాలో వైసీపీ కనీసం ఖాతా తెరవలేదు. అలాగే ఉమ్మడి నెల్లూరు, కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో కూడా పార్టీ అభ్యర్థులు విజయం సాధించింది లేదు. అలాంటి చోట్ల తిరిగి పార్టీని నిలబెట్టే బాధ్యతను సీనియర్ నేతలతో పాటు ఓ యువ నేతకు అప్పగించారు ఫ్యాన్ పార్టీ అధినేత జగన్. ముఖ్యంగా టీడీపీకి కంచుకోట లాంటి అనంతపురంతో పాటు 2019 ఎన్నికల్లో 10కి 10 ఎమ్మెల్యే సీట్లు సాధించి 2024 ఎన్నికల్లో భంగపాటికి గురైన నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా మిథున్ రెడ్డిని నియమించారు జగన్. మిథున్ రెడ్డి వైసీపీ తరపున 3 సార్లు రాజంపేట నియోజకవర్గం నుంచి ఎంపీగా విజయం సాధించారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో మిథున్ రెడ్డి ఒకరు. ప్రస్తుతం ఆయన వైసీపీ తరపున లోక్సభ పక్ష నేతగా కూడా ఉన్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత మిథున్ రెడ్డిని 2 జిల్లాలకు రీజనల్ కోఆర్డినేటర్గా నియమించారు జగన్. అయితే వైసీపీ అధికారంలో ఉండగా లిక్కర్ స్కామ్ జరిగిందంటూ కూటమి ప్రభుత్వం కేసులు నమోదు చేసింది. ఇదే కేసులో ఎంపీ మిథున్ రెడ్డి ప్రమేయం ఉందంటూ కూటమి ప్రభుత్వం ఆయన్ని అరెస్ట్ చేసింది. ఈ మధ్యనే మిథున్ బెయిల్పై విడుదలయ్యారు. అయితే తాజాగా లిక్కర్ కేసులో ఈడీ మిథున్ రెడ్డికి నోటీసులిచ్చింది. ఈ నెల 23న తమ ముందు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. దీంతో లిక్కర్ కేసులో రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు జరగబోతాయనేది హాట్ టాపిక్గా మారింది. ఓవైపు కేసులు వెంటాడుతున్న మిథున్ మాత్రం అధినేత ఇచ్చిన టాస్క్పై దృష్టి సారించారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొత్తం 14 ఎమ్మెల్యే, 2 ఎంపీ సీట్లు ఉన్నాయి. ఈ జిల్లాలో మొదటి నుంచి టీడీపీ బలంగా ఉంది. 2019లో వైసీపీ సునామీలో సైతం ఇక్కడి నుంచి టీడీపీ 2 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుంది. దివంగత ఎన్టీఆర్ తనయుడు సినీ నటుడు నందమూరి బాలకృష్ణ ఉమ్మడి అనంతపురం జిల్లా హిందూపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. టీడీపీ ఈ జిల్లాలో బలంగా ఉండడానికి ఇది ఒక కారణమని వైసీపీ నేతలే చెబుతున్నారు. రాయలసీమలోని ఉమ్మడి కడప, చిత్తూరు, కర్నూలు జిల్లాలో కనీసం 1-2 సీట్లైనా గెలిచిన వైసీపీ అనంతపురంలో మాత్రం ఒక్క సీటు గెలవలేకపోయింది. దీనికి తోడు జిల్లాలో నేతల మధ్య ఆధిపత్య పోరు మొదలైంది. రాప్తాడు నియోజకవర్గం కోసం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ పోటీ పడుతున్నారు. అలాగే అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి తీరు పార్టీలోని కొందరు నేతలు బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. చాలా నియోజకవర్గాల్లో అసెంబ్లీ సమన్వయకర్తలకు పార్టీ నేతలకు మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. ఇక నెల్లూరు జిల్లాలో కూడా వైసీపీ పరిస్థితి దీనికి ఏమాత్రం భిన్నంగా లేదు. జిల్లాలో ఉన్న 10కి 10 స్థానాల్లో టీడీపీ కూటమి అభ్యర్థులే విజయం సాధించారు. మరోవైపు గత ఎన్నికల్లో నెల్లూరు లోక్సభ స్థానం నుంచి వైసీపీ తరపున ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన విజయసాయిరెడ్డి ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. గత ఎన్నికల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి పార్టీ కార్యక్రమాలకు దాదాపుగా దూరంగా ఉంటున్నారు. జగన్ కేబినెట్లో మంత్రిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ గత ఎన్నికల్లో సొంత నియోజకవర్గం నెల్లూరు సిటీ కాదని నర్సరావుపేట ఎంపీగా పోటీ చేశారు. దీంతో ఆయన కూడా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పెద్దగా యాక్టివ్గా లేరు. గతంలో నెల్లూరు జిల్లాలో బలంగా ఉన్న వైసీపీ ఎన్నికల ముందు, తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో బలహీనంగా ఉందనే టాక్ ఉంది. అలాంటి జిల్లాలో పార్టీని తిరిగి గాడిన పెట్టే బాధ్యత భుజాన వేసుకున్నారు MP Mithun Reddy. MP Mithun Reddy regional కోఆర్డినేటర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ జిల్లాలో వరుస పర్యటనలు చేస్తున్నారు. పార్టీ నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ బలహీనంగా ఉంది, నేతల మధ్య ఉన్న విభేదాలు వంటి అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. అంతేకాదు, కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్న క్యాడర్కి నేనున్నానంటూ భరోసా ఇస్తున్నారు. మిథున్ రాకతో ఈ రెండు జిల్లాలో పార్టీ నేతల్లోనూ క్యాడర్లోనూ కొత్త ఉత్సాహం వచ్చిందనే టాక్ వినిపిస్తుంది. కూటమి ప్రభుత్వం కేసుల పేరుతో వ్యక్తిగతంగా మిథున్ రెడ్డిని టార్గెట్ చేస్తుంది. అయినా ఆయన ఎక్కడా వెనుకడుగు వేయడం లేదు. ఓవైపు కేసులపై న్యాయ పోరాటం చేస్తూనే మరోవైపు కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై తనదైన పద్ధతిలో పోరాటం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో మెజార్టీ సీట్లు గెలిపించి పార్టీ అధినేత తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటా అంటున్నారు ఎంపీ మిథున్. అటు పార్టీ శ్రేణులు కూడా మిథున్ దూకుడుతో రానున్న రోజుల్లో వైసీపీకి మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు.